దుబాయ్ వెళ్ళొచ్చిన తర్వాత ఆ తిండికి నోరంతా సప్పబడిపోయింది. మనం ఎక్కడికి వెళ్ళొచ్చినా మనం ఇంటికి వచ్చి మన చేతులతో మనం వంట చేసుకొని తింటే గానీ మన మనసు కుదుటపడదు. సారీ సారీ మనసు కాదు, కడుపు కుదుటపడదు. అందుకే నా స్టైల్లో చికెన్ పులుసు చేసుకుని గట్టిగా కుమ్మేద్దామని డిసైడ్ అయ్యా. అక్కో చికెన్ పులుసా ఏంటి, మళ్ళీ చింతపండు పులుసు పోస్తావా ఏంటి అని భయపడకండి. నేను ఎలా చేస్తానో నా స్టైల్లో చికెన్ పులుసు చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని అవి వేయించుకోవాలి. అట్లా వేగుతుండగానే అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత మనము ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అందులో వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. వన్ సైడ్ చికెన్ వేగుతుండగా ఇంకొక సైడ్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని అందులో పచ్చి కొబ్బరి, దానికి సంబంధించిన మసాలాలు, దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి, మిరియాలు, జీడిపప్పు, గసాల, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేయించుకొని మిక్సీ జార్ లో అల్లం వెల్లుల్లి దాంతో పాటు మనం వేయించుకున్న మసాలా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. టమాటాలు మన టేస్ట్ కి తగ్గట్టు వేసుకోవాలి. పులుసు ఎంత పుల్లగా కావాలంటే దాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు వేసుకున్నాను, దగ్గర దగ్గర పావు కేజీ ఉన్నాయి అవి. మళ్ళీ చికెన్ సైడ్ వచ్చేద్దాము. ఇప్పుడు చికెన్ లో కారం వేసుకొని వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వాటర్ ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ తేలుతుండగా మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా మసాలా ఏదైతే ఉందో అందులో వేసుకొని అది కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వేసుకున్న మసాలా మొత్తం చికెన్ కు పట్టేసి ఇలా ఆయిల్ తేలుతూ ఉంటుంది. అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అట్లా మగ్గనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మనం ఆల్రెడీ శుభ్రంగా కడిగి కోసి పెట్టుకున్న పుదీనా, మెంతికూర, కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. అంతే, వేడి వేడిగా చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంత మందికి చికెన్ పులుసు చూస్తే నోరూరుతుంది అనేది కామెంట్ చేయండి. వేడి వేడిగా మన చేతులతో చికెన్ పులుసు చేసుకొని చపాతీతో తింటే నిజంగా చాలా బాగుంటది. ఈ ఆనియన్ లెమన్ మాత్రము నాన్ వెజ్ కి కామన్ గా ఉంటది. ఇంకా నా నోరైతే చాలా చప్పబడిపోయింది. ఇంకా నేను తిందామని డిసైడ్ అయిపోయినా. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియోకి మీ కామెంట్ మాత్రం కంపల్సరీ కావాలి. జై హింద్.